Hi viewers, welcome to my channel. ఈరోజు కరెంటు బిల్లులు వాటి గురించి కొంచెం డిస్కస్ చేసుకుందాం. పక్కన మీకు ఈ నెల మాకు వచ్చిన కరెంటు బిల్లు ఫోటో పెట్టాను, ఒకసారి చూడండి. ఈ నెలలో మేము చాలా వరకు లేము, కొంచెం చాలా తక్కువ వచ్చింది బిల్లు. యాక్చువల్గా మేము 88 యూనిట్లు మేము కాల్చడం జరిగింది. ఈ 88 యూనిట్లకి మాకు యాక్చువల్గా వాళ్ళు వేసిన ఛార్జీ 301 రూపాయి. ఈ 301 రూపాయలోనే మళ్ళీ వాళ్ళు నాకు ఒక లాస్ట్లోనే ఒక 51 రూపాయలు సబ్సిడీ కింద ఇచ్చారు. అంటే యాక్చువల్గా 250 రూపాయలు అన్నమాట నా బిల్లు. నేను కట్టవలసింది, నేను యూజ్ చేసిన కరెంటుకి వాళ్ళు ఇచ్చిన టారిఫ్ ప్రకారం నా ఛార్జీ 250 రూపాయలు. కానీ యాక్చువల్గా నా బిల్లు ఎంత ఉన్నదో తెలుసా? ఫైనల్ బిల్లు 649 రూపాయలు. అంటే దాదాపు 400 రూపాయలు ఎక్స్ట్రా అనమాట. 250 రూపాయలు బిల్లు అయితే 400 రూపాయలు ఎక్స్ట్రా. దీనికి వాళ్ళు ఫిక్స్డ్ ఛార్జీలు అని చెప్పి ఒక 50 రూపాయలు వేశారు. కస్టమర్ ఛార్జీలు అని చెప్పి ఒక 45 రూపాయలు వేశారు. ఏదో ఈడీ ఛార్జీలు అని చెప్పి ఒక 6 రూపాయల దగ్గర వేశారు. సర్ఛార్జీలు అని చెప్పి ఒక 25 రూపాయలు వేశారు. ఇంకేదో ఛార్జీలు 107 రూపాయలట, ఇంకేదో ఒకటి 149 రూపాయలంట. ఇట్లాగ దాదాపు 8-9 రకాల ఛార్జీలు వేసి దాన్ని చివరికి 650 రూపాయలకి తీసుకొచ్చారు. అంటే నేను వాడిన కరెంటు 250 రూపాయలు అయితే నాకు వచ్చిన బిల్లు 650 రూపాయలు. అసలు ఇట్లా ఎందుకు జరుగుతుంది? ఈరోజు గవర్నమెంట్, ఇది ఏ ఎలక్ట్రిసిటీ బోర్డు అనేది పూర్తిగా గవర్నమెంట్కి సంబంధించింది కదా. ఎందుకని ఇంత డైరెక్ట్గా ఇగో ఇంత యూనిట్లు వాడావు, ఈరోజు మనం బయటికి చెప్పడమేమో మీకు 3 రూపాయలకి ఇస్తున్నాం అని చెప్తారు. కానీ యాక్చువల్గా పడిందంత ఇప్పుడు నాకు దాదాపు 6 రూపాయలు పడింది కరెంటు బిల్లు. 6 రూపాయలు అంటే ఇంకెక్కువే పడింది. ఇదే విషయం డైరెక్ట్గా చెప్పచ్చు కదా. ఈరోజు ఈ గ్యాస్ ఇలాంటి గ్యాస్ అని పెట్రోల్ అని ఇవన్నీ చెప్తున్నారు. ప్రతి నెల 1వ తేదీ కల్లా వాళ్ళ రేట్లు వాళ్ళు డిక్లేర్ చేస్తారు, దాని ప్రకారం ఇచ్చేస్తారు. అలాగే కరెంటు బిల్లు కూడా మీ రేట్లు మీరు డిక్లేర్ చేసేసి దాని ప్రకారం బిల్లు ఇవ్వచ్చు కదా. అసలు ఈ బిల్లు ఎవరికైనా సామాన్యులకు అర్థమవుద్దా? మీరు బయటకేమో తక్కువ అని చెప్పడం ఎందుకు? ఇలా బిల్లు మీద రకరకాల ఛార్జీలు వేయడం ఎందుకు? ఇన్ని 7 రకాల ఛార్జీల దాని మీద. ఈ విషయం సామాన్యులకి ఎవరికైనా అర్థం వద్దా? ఎందుకు ఇంత పొడవుగా ఇంత బిల్లు ఇవ్వడం? సింపుల్గా నువ్వు ఇన్ని యూనిట్లు కాచావు, ఇంత కట్టే, అంతే అయిపోయేది కదా. ఎందుకు ఈ పరిస్థితి వస్తుంది?
అన్నిటికన్నా నేను ప్రజలకి అప్లై ప్రజలకు చెప్పదలుచుకుంది ఏంటంటే, మీకు చాలామంది గుర్తుందో లేదో, యాక్చువల్గా ఒక 25-30 సంవత్సరాల క్రితం మనకి 2 నెలలకో 3 నెలలకో ఒకసారి బిల్లు ఇచ్చేవారు. అంటే 2-3 నెలల పాటు సామాన్య ప్రజలు వాళ్ళకి పేమెంట్లు చేయకపోయినా సరే వాళ్ళ బోర్డుని ఆ రోజుల్లో ఏమి శాలరీలు ఎగ్గొట్టాలు, లేట్ చేయడాలు ఇవేం ఉండేవి కాదు. వాళ్ళకి టెన్షన్గా శాలరీలు ఇచ్చేవారు, కాంట్రాక్టర్లు బిల్లులు ఇచ్చేవారు, అన్నీ కరెక్ట్గానే జరుగుతుండేవి. ఆ తర్వాత మనం దీని మీద ఈ కరెంటు ఫ్రీ సబ్సిడీలు ఇవన్నీ పెరిగిపోయి వాళ్ళకి ఇక్కడ ఆ 2 నెలల పాటు ప్రజలకి క్రెడిట్ ఇచ్చే పరిస్థితి అనేది పూర్తిగా పోయింది. సో ఆ క్రెడిట్ అనే పరిస్థితి తీసేశారు. తీసేసి ఇప్పుడు నెలకోసారి బిల్లు ఇస్తున్నారు. మీరు నెల రోజుల్లో వెంటనే పేమెంట్ చేయకపోతే ఆ ప్రిస్క్రైబ్ టైం తర్వాత ఇమీడియట్గా మీ కనెక్షన్ కట్ అయిపోవడం జరిగిపోతుంది ఆటోమేటిక్గా. ఇది ఎందుకు జరిగిందంటే వాళ్ళకి ఎలక్ట్రిసిటీ బోర్డు దగ్గర సరిగ్గా ఫండ్స్ లేకపోవడం వల్ల. ఎందుకు ఫండ్స్ లేకపోతున్నాయంటే చాలా వరకు దాంట్లో ఫ్రీగా వెళ్ళిపోతున్నాయి, అప్పులు పెరిగిపోయి అప్పులు తీర్చాల్సిన పరిస్థితి వచ్చింది. ఇంక ఇప్పుడు కొత్తగా అంటున్నారు, ఇక నుంచి ఈ టెలిఫోన్ రీఛార్జ్ చేసుకునేటట్టు మనం కరెంటు బిల్లులు కూడా రీఛార్జ్ చేసుకునే పరిస్థితి ముందు ముందు వస్తుంది. అంటే ఓ నా నెక్స్ట్ మంత్ అంతా నేను 1000 రూపాయలు కరెంటు వాడుతానంటే ఈరోజు ముందుగా మనం దాంట్లో 1000 రూపాయలు కడితేనే ఆ తర్వాత మనం వాడుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. అది అయిపోయిన రోజు ఇమీడియట్గా ఆటోమేటిక్గా కరెంట్ మనం ఇంటికి పవర్ కట్ అయిపోద్ది మనకి. ఎందుకంటే ప్రతి ఇంటికి స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నారు అన్నారు. ఇది అంటే ఏం జరుగుతుంది అంటే క్రెడిట్ అనేది ప్రజల మీద ఒక్క రూపాయి కూడా ఉండదు. అంటే ఫండ్స్ నుంచి, సర్ప్లస్ ఫండ్స్ నుంచి అలాగ అలాగ అలా తగ్గిపోయి ఏ స్టేజ్కి వచ్చేసిందంటే ఈరోజు ముందుగా వాడుకునేదానికి ముందుగా వాళ్ళకి డబ్బులు కడితేనే తర్వాత మీకు వాడుకోవడానికి ఛాన్స్ ఇస్తారు అన్నమాట. ఆ స్టేజ్కి మన ఎలక్ట్రిసిటీ బోర్డులు వచ్చాయి. ఇంకా ముందు ముందు ఇంకా ఏమైనా జరగచ్చు. ఒక 3 నెలల పాటు ముందుగా మీరు డబ్బులు కడితేనే మీకు పవర్ వస్తుంది, లేకపోతే రాదు అని కూడా జరగద్దు. ఏంటంటే మీ అందరికీ ఫ్రీగా ఇవ్వాలంటే ఎక్కడి నుంచి తీసుకురావాలి డబ్బులు? ఈరోజు సర్ప్లస్ ఫండ్స్ నుంచి ఈరోజు అప్పులు భరించలేని స్టేజ్ వరకు మన ఎలక్ట్రిసిటీ బోర్డు వెళ్ళింది. మనం ఇలాగా సబ్సిడీలు తీసుకొని ట్యాక్సుల రూపంలో మన ప్రజలమే తిరిగి డబ్బులు కట్టాల్సిన పరిస్థితి ఎందుకు వస్తుంది? ఈ విషయం గురించి కొంచెం సామాన్య ప్రజలు ఆలోచించి మనకు సబ్సిడీలు ముఖ్యమా లేకపోతే ఒక నిజాయితీ గల పరిపాలన ముఖ్యమా అనేది కొంతవరకు ఆలోచించుకొని దానికి తగ్గట్టు ప్రజలు ఎలక్షన్లో వాళ్ళ స్పందన తెలియజేస్తారని చెప్పి ఆశిస్తున్నాను. Thank you, thank you, thank you.
ఈరోజు ఈ వీడియో చూసిన వాళ్ళు మీకు ఈ వీడియోలో కంటెంట్ కానీ నచ్చినట్లయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you, thank you.